ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి భీమడోలు మండలంలో బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా గుండుగొలను నెంబర్ 2 మోడల్ ప్రైమరీ పాఠశాల, గుండుగొలను పోళ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. మధ్యాహ్న భోజన అమలు తీరును పరిశీలించారు. వివిధ అంశాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీలు విద్యార్థులకు నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందజేయాలని కోరారు. విద్యార్థులందరూ మధ్యాహ్న భోజన పథకంలో భాగస్వాములు అయ్యేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని, వారికి అవగాహన కల్పించాలని, ప్రభుత్వం వారి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియజేయాలని కోరారు. మధ్యాహ్న భోజనాన్ని రుచి చూశారు. మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులకు మరింత సమర్థవంతంగా కార్యక్రమాలు నిర్వహించేందుకు అవసరమైన సూచనలు చేశారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ వెంకటప్పయ్య, మధ్యాహ్న భోజన పథకం జిల్లా కోఆర్డినేటర్ గౌస్, మండల విద్యాధికారి భాస్కర్ కుమార్, తహసీల్దార్ బి రమాదేవి పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది కాబట్టి ఇంక ఇబ్బంది ఉండదు కదా. వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదే. మనం ఇప్పుడు 40-45 రూపాయల మధ్యలో ఏమో కోట్ చేస్తాం. మన ఏలూరు జిల్లాలో మన ఈ food commission line departments, I mean line department అంటే కన్నా ఈ సివిల్ సప్లైస్, ఐసిడిఎస్, అంగన్వాడీ వ్యవస్థ, ఎండిఎం, స్కూల్స్, వెల్ఫేర్ హాస్టల్స్, ఇక పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయల పథకము, రెండవ డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా 6,000 రూపాయలు ఇచ్చే పథకాల మీద మేము పనిచేస్తుంటాం. ఈరోజు ఇప్పటికే కొన్ని హాస్టల్స్, కొన్ని స్కూల్స్ చూడడం జరిగింది. ఒక మహాత్మా బాపులే స్కూల్లో ఆ హాస్టల్ దాంట్లో కొద్దిగా సన్న ఎగ్స్ ఉన్నాయి. అవన్నీ కొంచెం ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి ఖచ్చితంగా రీప్లేస్ చేయాలని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఒక హై స్కూల్లో గుండుపాలెమ్మ, గుండువోలు గ్రామంలో ఒక హై స్కూలు వాళ్ళు, మనం యాక్చువల్గా బియ్యంలో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతా ఉన్నామండి. ఇప్పుడు మంచి బియ్యం ఇస్తా ఉన్నారు, 25 కేజీ బ్యాగ్ సన్న బియ్యము. దాంట్లో ఆ ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అవి వాటిలో folic acid, vitamin B12, iron ఇట్లా విటమిన్స్ కలుపుతా ఉన్నాం. వాళ్ళు ఇప్పటికీ మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా అవేర్నెస్ తెచ్చినట్లేరు పూర్తిగా. వాళ్ళు గంజి ఉంచుతా ఉన్నారు. ఇంకా గంజి ఉంచకూడదండి. గంజి ఉంచితే అవి కరిగిపోయే స్వభావం కలిగి ఉంటాయి ఆ విటమిన్స్, అవి గంజిలో వెళ్ళిపోతాయి అనమాట అంతా. అట్లా వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది వంట వాళ్ళకు, ప్లస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా కొంచెం జిల్లా అంతా కూడా కొంచెం గట్టిగా ఒకసారి, ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి అందరికీ రాష్ట్రం అంతా బాగా చెప్పి చిన్న పిల్లలు, పేద పిల్లలు వాళ్ళకు మంచి భోజనాలు ఇవ్వాలా, మంచి చదువులు చెప్పించాలా అనే కాన్సెప్ట్ ప్రభుత్వ బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇది కలగాల ఖచ్చితంగా. కాబట్టి మనకు ఈ ప్రజాప్రతినిధులు అయితే ఏంటి, అధికారులు అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా ఒకసారి అప్పుడప్పుడు వారానికి ఒక హాస్టల్, వారానికి ఒక స్కూల్ అట్లా విజిట్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఉండి పనిచేసే వాళ్ళకు అరే పలానా సార్ వాళ్ళు వస్తారు అని జాగ్రత్త వహిస్తారు. ఇవన్నీ తెలుసుకోవాలి మనము. తెలుసుకొని ఆ రూల్ పొజిషన్ ఏంటి, ఎన్నెన్ని గ్రామ్స్ ఇస్తారు, ఏదేది ఎంతెంత ఇవ్వాలా అనేవన్నీ కూడా తెలుసుకొని కొంచెం చేస్తే కనుక ముఖ్యంగా మినిస్టర్లు వీళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు వీళ్ళందరూ ఒకసారి అప్పుడప్పుడు ఒక స్కూల్ విజిట్ చేసి అంగన్వాడీ సెంటర్ ఒకటి చిన్న పల్లెటూర్లలో ఆ పరిధికి సంబంధించిన వాళ్ళు ఆ స్కూల్స్, హాస్టల్స్ విజిట్ చేస్తూ ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ తరఫున నేను అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ thank you, thank you అన్నాడు.